నమస్తే అందరికీ. ఈరోజు అయితే మా గణేష్ నిమజ్జనం. సో ఈరోజు ప్లాన్ వచ్చేసి ఎట్లా అంటే, మార్నింగ్ 8 o'clock breakfast arrange చేసి ఉంటుంది కిందనే అసోసియేషన్ తరపున. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత పూజ ఉంటుంది 10 o'clockకి. పూజ ఆల్మోస్ట్ ఒక 1 అవర్ పడుతుంది. 11, 11:15కి అట్లా నిన్న మొన్న కండక్ట్ చేసిన గేమ్స్కి ప్రైజెస్ అయితే ఇస్తాము. అది అయిపోయిన తర్వాత 12కి అట్లా లడ్డు వేలంపాట జరుగుతుంది. ఆ లడ్డు వేలంపాట అయిపోయిన తర్వాత 1 o'clock అయితే కిందనే మళ్ళీ లంచ్ ఉంటుంది. ఆ లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత 2:30 to 3 ప్రాంతంలో నిమజ్జనం అయితే స్టార్ట్ అవుతుంది. ఈరోజు మొత్తం వీడియో కంప్లీట్గా పెద్ద వీడియో అయితే వస్తుంది. ఫుల్ ఎంజాయ్ చేద్దాం. లంచ్ అంటే అది అన్నదాన కార్యక్రమం అన్నమాట. సో ఈరోజు నిమజ్జనం రోజే మేము అన్నదాన కార్యక్రమం అయితే పెట్టుకుంటాం. ఎవరైనా వచ్చి తినొచ్చు. ఎందుకంటే నిమజ్జనం డే మొత్తం మేము వినాయకునితోనే స్పెండ్ చేయాలని చెప్పేసి బ్రేక్ఫాస్ట్, లంచ్, పూజ అన్నీ ఎట్లా అంటే వన్స్ మనం ఇంట్లో నుంచి కిందికి దిగినాం అంటే మళ్ళీ నిమజ్జనం అయిపోయిన తర్వాతనే ఇంట్లోకి పోవడం అయితే జరుగుతుంది. బ్రేక్ఫాస్ట్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇడ్లీ వడ పెట్టుంటే మేము బ్రేక్ఫాస్ట్ లాగా తీసుకొని అయితే వచ్చినాము. ఇక వేడి వేడి వడ ఇదైతే అయిపోయింది. కాకపోతే ఇక్కడ ఇంకా 2 బాక్సులు ఉన్నాయి, ఇంకా రాలే పబ్లిక్. చట్నీ, టమాటా చట్నీ, పల్లీ చట్నీ, అల్లం చట్నీ. నేనైతే తిన్నా, వడ్డిస్తున్నా ఇప్పుడు. ఇడ్లీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇడ్లీ కంప్లీట్ అయిపోయింది. వడ కూడా దగ్గర పడ్డది. 4 బాక్సులు, 3 బాక్సుల వడ తెస్తే ఇప్పుడు ఇక ఇంకొక ఆల్మోస్ట్ ఒక 10-15 పీసెస్ ఉండొచ్చు. అటు ఇటు ఒక 20 పీసులు ఉంటాయి. వచ్చేటోళ్ళు కూడా తక్కువ అయిపోయారు ఆల్రెడీ, అందరు వచ్చేసిరు. ఇంకోళ్ళని వస్తే ఇది కంప్లీట్ అయితే క్లోజ్ చేసి పూజ కార్యక్రమంలో కూర్చోవాలి. డన్, అన్ని టిఫిన్స్ అయితే అయిపోయినాయి. ఈ విధంగా సందులో బట్టలు ఇల్లంగా పడతానే అని వచ్చిన నేను, కానీ అలా అయితే పడతలేను. ఫ్రెష్ అప్ కావాలి పోయి, అంటే స్నానం చేసే కిందికి వచ్చిన నేను. కొంచెం ఫేస్ వాష్ చేసుకొని <clears throat> fresh up అయ్యి ఈరోజు డ్రెస్ లుక్తో కలుస్తాం మిమ్మల్ని. ఇది మరి పూజ అయితే స్టార్ట్ అయింది. అక్కడ విగ్రహాన్ని, ఒక వెండి విగ్రహం ఉంటుంది, ఆ విగ్రహం అయితే పెట్టేసి ఇక్కడికి వచ్చిన మీకు డ్రెస్ చూపిద్దామని చెప్పేసి. పూజ అయిపోయిన తర్వాత గిఫ్ట్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. యాజ్ పర్ the schedule మీకు మార్నింగ్ చెప్పినట్లే ఉంటుంది.
హుషాసో వీరవతే సతముచ్చ.
పూజ అయిపోయిన తర్వాత అయ్యగారు మా అసోసియేషన్ మెంబర్స్ని అందరినీ పైకైతే పిలిచి అక్షింతలు ఇచ్చి కలశానికైతే వేసి కలశాన్ని అయితే కదిలించమని అయితే చెప్పుండే మాకు. మేమందరం అక్షింతలు వేసి కలశాన్ని కదిలించినాము.
ఓం యజ్ఞేన యజ్ఞమయజంత దేవాస్తాని ధర్మాని ప్రథమాన్యాసన్న.
కలశాన్ని కదిలించిన తర్వాత వినాయక విగ్రహాన్ని కూడా కదిలించమని చెప్పుండే. జై బోలో గణేష్ మహారాజ్కి అని చెప్పేసి వినాయక విగ్రహాన్ని కూడా కదిలించినాము. కదిలించిన తర్వాత ఆ కలశం నీళ్ళని అయ్యగారు అందరి భక్తులకైతే చల్లిండు.
జాతవేదామోర్జయంత్యా పునాతు సర్వే జనా సుఖినో భవంతు.
ఇక అయ్యగారికి దక్షిణ అయితే సమర్పించుకొని లేడీస్కి అయితే గేమ్స్ కండక్ట్ చేసినాం.
లడ్డు గ్యాప్ మధ్యలో చిన్న టైం దొరికింది, అందుకనే లేడీస్ గేమ్స్ అయితే ఆడిపిస్తున్నాం. అందరు నా సబ్స్క్రైబర్లే. అన్నదాన కార్యక్రమం కోసం అయితే అంతా సిద్ధమైంది. ఇంకా లడ్డు పాట పాడలేదు. లడ్డు పాట పాడిన తర్వాత అన్నదానం అయితే జరుగుతుంది. శ్రీరంజని క్యాటరర్స్ అయితే వచ్చిర్రు మాకు ఇక్కడ లైవ్ ఏంటి అవి లైవ్ పూర్ణం బూర వేస్తున్నారు చూసిరుగా. అండ్ అట్లనే లైవ్ పూరి అయితే నడుస్తుంది చూడండి. ఇన్ కేస్ మీరు వీళ్ళతోని కనుక వంట చేయించుకోవాలంటే ఓ వాళ్ళ విజిటింగ్ కార్డ్ ఇది. బ్యాండ్కు అయితే పంపిస్తున్నా ఇప్పుడు అభిని. ఒక ఆటో ఉంది, మా ఆటోలో నేను వెళ్ళి ఎల్బీనగర్ దగ్గర మా బ్యాండ్ వాళ్ళని అయితే తీసుకొని వస్తాడు. 30,000 అయింది మా బ్యాండ్కు. 12 మెంబర్స్ వస్తారు. ఎట్లా కొడతారో చూసిన తర్వాత కింద కామెంట్ చేసి అయితే చెప్పండి మీరు.
గట్ల అభిని అయితే ఎల్బీనగర్ బ్యాండ్ దగ్గర పంపించిన తర్వాత గిఫ్ట్స్ అన్ని డిస్ట్రిబ్యూట్ చేసినాక లడ్డు వేలంపాట అయితే జరిగింది.
జై బోలో గణేష్ మహారాజ్ కి. ఇదే విధంగా మన దేవుడికి పాట దండి లడ్డు వేలం పాటలో అందరూ చక్కగా ఇట్లా ఇదే విధంగా పెంచుకుంటూ.
ఈ సంవత్సరం వినాయక లడ్డు అయితే 71,000 రూపాయలకైతే పోయింది. అది అయిపోయిన తర్వాత అన్నదాన కార్యక్రమం అయితే స్టార్ట్ చేసి ఉంటే ఆన్ టైంకి అయితే అందరైతే అన్నదాన కార్యక్రమాన్ని మంచిగా అయితే ఎంజాయ్ చేస్తుర్రు.
నేనైతే ఇంకా తినడం స్టార్ట్ చేయలేదు. డైనా వాళ్ళ మమ్మీ తింటుంది. తిన్న తర్వాత కృతిక వాళ్ళిద్దరు తింటారు. వాళ్ళిద్దరి తర్వాత డైనా కూడా తీసుకుంటే నేను వెళ్తా తిన్నీకి. మేము లాస్ట్ టైం కూడా ఇదే బ్యాండ్ మాట్లాడుకుని ఉంటిమి. సో వాళ్ళ దగ్గరికి పోయి లాస్ట్ టైం చూపించిన బిల్లు చూపిస్తే ఆ లాస్ట్ టైం దానికన్నా ఇప్పుడైతే ఒక 3,000 ఎక్కువ తీసుకొని అయితే వచ్చిర్రు. లాస్ట్ టైం అన్ని కలుపుకొని మాకు 27 వరకు అయితే అయింది. ఈసారి వచ్చేసి అన్ని కలుపుకొని 30 వరకు అయితే అయింది.
ఇప్పుడు నేను తిందామని చెప్పేసి ప్లేట్ తీసుకున్నా. ప్లేట్ తీసుకొని సలాడ్ అయితే పెట్టుకున్నా. దాని తర్వాత అయితే నా ఫేవరెట్ లడ్డు బీట్రూట్ లడ్డు తీసుకొచ్చిండు మా సుబ్రహ్మణ్యం సారు. అది వేసుకొని పులిహోర వేసుకొని ఒక బజ్జీ, ఒక పూర్ణం బూరే, ఆ తర్వాత స్వీటు అండ్ నెక్స్ట్ ఒక పూరి వేసుకొని పాలక్ పన్నీర్ కర్రీ అయితే పెట్టుకున్నా. చాలా టేస్ట్ అయితే అనిపించింది ఫుడ్ అయితే. మాకు 250 రూపీస్ ఒక ప్లేట్ అయితే పడ్డది. దాంట్లో ఇవన్నీ ఐటమ్స్ వచ్చినాయి అనమాట. పప్పు, వైట్ రైసు, సాంబారు, 4 రకాల పచ్చళ్ళు, రసము, పాపడాలు, పెరుగు, స్వీటు. స్వీట్లో 2 రకాలు అయితే ఉన్నాయి. అండ్ నేనైతే మంచిగా మా బాయ్స్తో కలిసి లంచ్ అయితే ఎంజాయ్ చేసి కీర్ తినేసి నేను కూడా కాసేపు అయితే సప్లై చేసి ఉంటుంది లంచ్ను.
ఇప్పుడైతే లంచ్ కంప్లీట్ అయిపోయింది, అంతా సక్కంగా జరిగింది. నెక్స్ట్ భరత్ స్టార్ట్ అవుతుంది. సో ఈ అవుట్ఫిట్ కాకుండా కొత్త అవుట్ఫిట్లో కనిపిస్తాం మీకు. ఇది మరి అవుట్ఫిట్.
వైట్ అండ్ వైట్ వేసుకోవాలనుకున్నాము. పైన అయితే బ్యాండ్ కూడా స్టార్ట్ అయింది. పోదాం, వినాయకుడిని తీసి దాంట్లో పెట్టాలి.
ఈ వైట్ కుర్తా అయితే మాకు 140 రూపీస్ పడింది. పక్కనే ఉన్న పీవీటీ మార్కెట్లో తీసుకొని వచ్చినాం మేమైతే. అండ్ అందరం కలిసి గణేష్ని అయితే లోపల పెట్టి గణేష్కి అయితే దిష్టి తీసి మన ఫేవరెట్ కార్యక్రమం అయితే స్టార్ట్ అయిపోతుంది. కాక ఇప్పటి నుంచి ఉంటుంది అస్సలు నిమజ్జనం మజా.
మా అపార్ట్మెంట్ గేటు లోపల 2 నుంచి 3 గంటలు ఎగిరిన తర్వాత దేవుణ్ణి గేట్ బయటికి తీసుకొచ్చి ఇక్కడ కూడా ఫైనల్గా దిష్టి తీయాలని చెప్పేసి గుమ్మడికాయతోనైతే దిష్టి తీసినాం మేము. మెయిన్ గేట్ దగ్గర దిష్టి తీసి ప్రతి ఒక్కరం అయితే దేవునికి తలా ఒక కొబ్బరికాయ అయితే కొట్టినాము. గణేష, ఈ 9 రోజులు మా అపార్ట్మెంట్లో ఉండి మాకు దీవెనలు అందించి అండ్ మా సేవలు పొందినందుకైతే ధన్యవాదాలు గణేష అని చెప్పేసి ప్రతి ఒక్కరము ఒక్కొక్క కొబ్బరికాయ అయితే కొట్టుంటిమి గణేష్కి. కొట్టి జై బోలో గణేష్ మహారాజ్కి అని చెప్పేసి గేటు లోపల నుంచి బయటికి తీసుకొచ్చేటప్పుడు ఆటో కింద అయితే నిమ్మకాయలు పెట్టి ఫైనల్ దిష్టి అయితే తీసినాము. అట్లా దిష్టి తీసి దేవునికి బాంబులతోని అయితే బయటికి తీసుకొని వచ్చినాము. ఇప్పటి నుంచి ఉంటుంది ఇంకా చాలా మజా, మీరే చూస్తారుగా చూడండి.
ఎల్బీ నగర్ దగ్గర అయితే ఉంటుంది, మన్సూరాబాద్ దగ్గరికి అయితే వచ్చినాము. కేవలం ఇది మంచినీటి చెరువు, మ్యాన్మేడ్ చెరువు అనమాట. ఇలాంటి మట్టి గణపతులని నిమజ్జనం చేయడం కోసమే తయారు చేసిన చెరువు. అందులో మన గణపతిని ఇప్పుడు నిమజ్జనం చేస్తాం.
ఈ చెరువులో కేవలం మట్టి గణపతులనే ఎలవ్ చేస్తారు నిమజ్జనం చేయనీకి. 9 రోజులు మనకు దీవెలు అందించిన గణేశుడు నిమజ్జనం అవుతుంటే చాలా బాధ అయితే అనిపించింది నాకు.
వినాయకుని అయితే నిమజ్జనం చేసి మళ్ళీ ఇంటికైతే వచ్చేసినాము. మిమ్మల్ని నెక్స్ట్ వీడియోలో కలుస్తా. ఈ వినాయక నిమజ్జనం మీకు ఎట్లా అనిపించింది అనేది కింద కమెంట్ చేసి అయితే చెప్పండి. ఈ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని మాత్రం తప్పకుండా.